మరొక్క ఉపరితల ఆవర్తన ప్రాంతం మరొక్కసారి మనకు బంగాళాఖాతంలో ఏర్పడుతుంది. ఈ అల్పపీడన ప్రాంతం బలపడి మన రాష్ట్రం వైపుగా వచ్చే సూచనలు కూడా బాగా కనిపిస్తుంది. 10 నుంచి 15 రోజుల మధ్యలోనే మనకు వ్యవధిలోనే మనకు బాగా విస్తారంగా వర్షాలు అనేవి పూర్తి స్థాయిలో ఆంధ్ర, telangana రాష్ట్రాల్లో ఉండే అవకాశాలు కనిపిస్తుంది.
సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ వెదర్ మ్యాన్ సాయి ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితిని, అలానే రానున్న రోజుల్లో మన రాష్ట్రంలో కానీ telangana రాష్ట్రంలో కానీ వర్షాలు ఏ విధంగా పడే అవకాశాలు ఉన్నాయి అన్న దాని గురించి మనం వివరంగా మాట్లాడుకుంటామండి. అంటే గత వీడియోలో చెప్పిన విధంగా మనకు వర్షాలు అనేవి ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల్లో వచ్చేసి రానున్న రోజుల్లో విస్తారంగా భారీగా పడే అవకాశాలు ఉన్నాయి. దాని గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుంటాం కాబట్టి ఎవ్వరూ వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకండి. ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని గమనిస్తే బంగాళాఖాతంలో వచ్చేసి ఒక అల్పపీడన ప్రాంతం మనకు అంటే గతంలో మనకు ఏర్పడ్డ అల్పపీడన ప్రాంతం ఇప్పుడు ప్రస్తుతానికి రాజస్థాన్ ప్రాంతంలో ఒక వాయుగుండంగా కేంద్రీకృతమైంది. ఈ రాజస్థాన్ ప్రాంతం నుంచి మెల్లగా ఇది పాకిస్తాన్ దేశం వైపుగా వెళ్తుంది. సో దాని వలన మన రాష్ట్రంలో వచ్చేసి ఇంతకాలం ప్రభావం చూపించినా కానీ ఇప్పుడు దాని యొక్క ప్రభావం అనేది బాగా తగ్గిపోయింది. దాని వలన ఏమవుతుందంటే మరొక్క ఉపరితల ఆవర్తన ప్రాంతం మరొక్కసారి మనకు బంగాళాఖాతంలో ఏర్పడుతుంది. నిన్న మనం చూసాం, ఎగ్జాక్ట్గా చెప్పిన విధంగానే ఉత్తరాంధ్ర జిల్లాల్లో విస్తారంగా పిడుగులు అలానే వర్షాలు కూడా మనం చూసినాం. ఈరోజు కూడా ఏంటంటే ఆ యొక్క ఉపరితల ఆవర్తన ప్రాంతం ఇందాక ఒడిషా మీదుగా ఉంది, ఇప్పుడు ఆంధ్ర వైపు అంటే ఆంధ్ర యొక్క తీరం వైపుగా వస్తుంది. కాబట్టి డెఫినెట్గా మనకేమవుతుందంటే ఇక్కడ బాగా మనకు కన్వర్జెన్స్ అనేది ఏర్పడి ఈ ప్రాంతంలో కానీ ఉత్తరాంధ్ర జిల్లాల్లో కానీ విస్తారంగా వర్షాలు అనేవి కురిసేదానికి చాలా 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 అనుకూలమైన పరిస్థితులు అనేవి ఈరోజు మనకు నెలకొని ఉంది. దాంతోపాటుగా వచ్చేసి ఈరోజే మనకు వచ్చేసి అంటే వర్షాలు కూడా వచ్చేసి బాగా పెరిగే సూచనలు కూడా మనకు కనిపిస్తుందండి. అలానే ఒకసారి శాటిలైట్ ఇమేజ్ చూస్తే, ఇప్పుడు తెల్లవారుజామున తీసుకున్న శాటిలైట్ ఇమేజ్ని ఒకసారి చూస్తే ఈ పక్కన మనకు గుజరాత్ వైపుగా అయితే బాగా మనకు బలమైన మేఘాలు అయితే కనిపిస్తుంది. కానీ ఆంధ్ర వైపుగా వచ్చేసి ఇంకా బలంగా మేఘాలు అయితే లేదు. కానీ ప్రస్తుతానికైతే కానీ రాబోయే మనకు సాయంకాలం కావచ్చు, మధ్యాహ్న సమయంలో కావచ్చు, పూర్తి స్థాయిలో మనకు ఉత్తరాంధ్ర అలానే మధ్యాంధ్ర జిల్లాల మీదుగా మేఘాల కూటమి అనేది బాగా ఏర్పడే సూచనలు కూడా ఉన్నాయండి. దాంతోపాటుగా వచ్చేసి మనకు బర్మా కానీ మయన్మార్ దేశం వైపుగా మరొక అల్పపీడన ప్రాంతం అనేది అంటే ఈ ప్రాంతంలో కేంద్రీకృతమైంది. దాని వలన వచ్చేసి ఇక్కడ మనకు బలంగా మేఘాలు కనిపిస్తుంది. రాగల ఒక ఒక 48 అవర్స్లో వచ్చేసి ఈ యొక్క అల్పపీడన ప్రాంతం బంగాళాఖాతంలోకి వచ్చి ఆ 48 గంటల తర్వాత ఈ అల్పపీడన ప్రాంతం బలపడి మన రాష్ట్రం వైపుగా వచ్చే సూచనలు కూడా బాగా కనిపిస్తుంది. దాని గురించి రాబోయే రోజుల్లో మనము బాగా చర్చించుకుంటామండి. ఎందుకంటే 10 నుంచి 18 మధ్యలో మనకు మంచి వర్షాలు పడుతుంది కాబట్టి ఆంధ్ర telangana రాష్ట్రాల్లో ఈ యొక్క అల్పపీడనం వచ్చేసి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అలానే మరొకసారి మనము ఈరోజు వాతావరణ విశేషాలు ఒక్కసారి చూసినామంటే ఈరోజు ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడుతుంది, ఈరోజు ఎక్కడెక్కడ మనకు విస్తారంగా వర్షాలు ఉంటుంది అన్న విషయం గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాల్లో వైజాగ్కి చాలా దగ్గరగా ఉన్న భాగాల్లో విస్తారంగా వర్షాలు కురిసేదానికి చాలా అనుకూలమైన పరిస్థితులు కనిపిస్తుంది. ముఖ్యంగా మనకు ఒకసారి వాతావరణ పరిస్థితి తీసుకుంటే అనకాపల్లి జిల్లా కావచ్చు, అలానే వచ్చేసి విశాఖపట్నం జిల్లా కావచ్చు, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజుతో పాటుగా మనకు కాస్తంత తూర్పుగోదావరి జిల్లాలో కూడా అక్కడక్కడ మాత్రమే కొన్ని చోట్లలో మాత్రమే వర్షాలను చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ ప్రాంతం మాత్రం తీసుకుంటే ఈ ప్రాంతం మాత్రమే మనకు వర్షాలకు అనుకూలమైన పరిస్థితులు అయితే బాగా కనిపిస్తుంది. ఉరుములతో, పిడుగులతో, అలానే ఈదురుగాలతో కూడా కూడిన వర్షాలు అయితే ఈరోజు సాయంకాలం సమయంలో పడే అవకాశాలు ఉత్తరాంధ్ర జిల్లాలో కనిపిస్తుంది. ఇంక్లూడింగ్ వైజాగ్ నగరంలో కూడా మనం వర్షాలు చూసే అవకాశాలు అయితే ఈరోజు మనకు బాగా కనిపిస్తుంది. ఎందుకంటే స్టీరింగ్ ప్యాటర్న్ అనేది కాస్తంత మనకు బలపడింది వైజాగ్ దగ్గర. సో వైజాగ్ నుంచి అంటే వైజాగ్లో వర్షాలు పడాలంటే ఉత్తర దిశగా నుంచి మేఘాలు రావాలి కానీ పశ్చిమ దిశ నుంచి రానక్కర్లేదు. కాబట్టి నగరంలో కూడా మనకు వర్షాలు చూసే అవకాశాలు అయితే ఈరోజు బాగా కనిపిస్తున్నాయండి. అలానే మరొక్కసారి మనము మిగిలిన చోట్లలో వాతావరణ పరిస్థితిని ఒక్కసారి గమనిస్తే మిగిలిన చోట్లలో అంటే మనకు vijayawada, guntur జిల్లాలు అంటే vijayawada అంటే ఎన్టీఆర్ జిల్లా, guntur జిల్లాలో కొన్ని చోట్లకు మాత్రమే వర్షాలు పరిమితమయ్యే సూచనలు ఈరోజు కనిపిస్తుంది. దాంతోపాటుగా వచ్చేసి ఏమంటే అంటే కృష్ణా జిల్లా కావచ్చు, ఏలూరు, అలానే అంటే పశ్చిమ గోదావరి జిల్లా కావచ్చు, దాంతోపాటుగా పల్నాడుతో పాటుగా మనకు ప్రకాశం జిల్లాలోని పలు భాగాలు, అలానే వచ్చేసి నెల్లూరు జిల్లాలో అక్కడక్కడ మాత్రమే మనం వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తుంది. అంటే మన రాష్ట్రంలోని కొన్ని భాగాల్లో మాత్రమే మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో ఈరోజు వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తుంది. దాంతోపాటుగా రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలు తీసుకుంటే మనకు తిరుపతి, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో కొన్ని భాగాల్లో మాత్రమే మనకు వర్షాలు ఉంటుంది. కానీ రాయలసీమ జిల్లాల్లో వచ్చేసి 1 లేదా 2 చోట్లకు మాత్రమే వర్షాలు పరిమితమయ్యే సూచనలు కనిపిస్తుంది. చిత్తూరు జిల్లాలో అయితే అంటే కొన్ని చోట్లకు మాత్రమే వర్షాలు పరిమితం అవుతుంది. సో ఒక్కసారి మనం చూస్తే మిగిలిన రాయలసీమ అంతా 1 లేదా 2 చోట్లకు మాత్రమే వర్షాలు పరిమితం అవుతుంది. తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో మాత్రం కొన్ని చోట్లకు మాత్రమే వర్షాలు పరిమితం అవుతుంది. ఈవెన్ మనకు నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో కూడా మనకు కొన్ని చోట్లకు మాత్రమే వర్షాలు పరిమితం అవుతుంది. మరోవైపున telangana రాష్ట్రంలో ఒకసారి తీసుకుంటే మనకు తూర్పు ఈశాన్య telangana జిల్లాల్లో మనకు వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మనకు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా, మంచిర్యాల, పెద్దపల్లి, దాంతోపాటుగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా, దాంతోపాటుగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో ఈరోజు విస్తారంగా మనకు సాయంకాలం సమయం అలానే రాత్రి సమయాలలో వర్షాలను చూసే అవకాశాలు అయితే అంటే కనిపిస్తుంది. దాంతోపాటుగా మనకు warangal కావచ్చు, హనుమకొండ కావచ్చు, అలానే కరీంనగర్ జిల్లా కావచ్చు, దాంతోపాటుగా జగిత్యాల, జనగామ, సిద్దిపేట, సిరిసిల్ల, అలానే వచ్చేసి మనకు మహబూబాబాద్ జిల్లాల్లో అక్కడక్కడ ఈరోజు సాయంకాల సమయంలో వర్షాలను చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. hyderabad నగరంలో కూడా 1 లేదా 2 చోట్లలో, లేకపోతే ఆ 2 లేదా 3 చోట్లలో మనము వర్షాలు చూసే అవకాశాలు కూడా మనకు బాగా కనిపిస్తుంది. ఎందుకంటే కాస్తంత అనుకూలమైన పరిస్థితులు మన రెండు తెలుగు రాష్ట్రాల మీదుగా ఉంది కాబట్టి వర్షాలు అనేవి కాస్తంత కనిపించే సూచనలు ఉన్నాయి. అలానే ఈరోజు అత్యల్పంగా మనకు వర్షాలు నమోదయ్యే ప్రాంతాలు వచ్చేసి కర్నూలు జిల్లా కావచ్చు, నంద్యాల జిల్లా కావచ్చు, అలానే వచ్చేసి వైఎస్ఆర్ కడప జిల్లా కావచ్చు. ఈ ప్రాంతాల్లో మనము కాస్తంత అత్యల్పంగా మనం వర్షాలు చూసే అవకాశాలు కూడా అంటే ఈరోజు మనకు కనిపిస్తుంది. అంటే తక్కువ స్థాయిలో ఈ జిల్లాల్లో మనం వర్షాలు చూస్తాము. దాంతోపాటుగా దక్షిణ telangana జిల్లాల్లో కూడా మనకు అంతగా వర్షాలు అనేవి ఈరోజు కనిపించట్లేదండి. ఇక్కడ మనము మరొకసారి రాగల 10 రోజుల వాతావరణ పరిస్థితిని ఒకసారి చూస్తే, గత వీడియోలో మాట్లాడుకున్నట్లుగానే మరొకసారి మనం ఒకసారి చూసినామంటే ఈరోజు అంటే మోడల్స్లో ఎలాంటి మార్పు అనేది లేదు. మోడల్స్లో వచ్చేసి ఏమంటే నిన్న మొన్న ఏ విధంగా చూపిస్తున్నాయో సిమిలర్ ప్యాటర్న్ అనేది చూపిస్తుంది, ఎక్కడ మార్పు అనేది చేయలేదు. కాబట్టి మనం ఏం అంటే దీని నుంచి ఏం గ్రహించవచ్చు అంటే రాగల ఒక 10 నుంచి 15 రోజుల మధ్యలోనే మనకు వ్యవధిలోనే మనకు బాగా విస్తారంగా వర్షాలు అనేవి పూర్తి స్థాయిలో ఆంధ్ర telangana రాష్ట్రాల్లో ఉండే అవకాశాలు కనిపిస్తుంది. telangana రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు ఉంటుంది, ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాలు ఉంటుంది, మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో మనకు వర్షాలు ఉంటుంది, అలానే రాయలసీమ జిల్లాల్లోని ఉత్తర భాగాలు, దాంతోపాటుగా దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా వర్షాలు చూసే అవకాశాలు అయితే రానున్న రోజుల్లో కనిపిస్తుంది. సో మనకు వెదర్ ప్యాటర్న్ ఒక్కసారి మనం గమనిస్తే 9 నుంచి మెల్లగా మనకు రాయలసీమ జిల్లాల్లో వర్షాలు స్టార్ట్ అవుతుంది. అంటే అక్కడక్కడ మాత్రమే మనకు మొదలైనా కానీ రానున్న రోజుల్లో అంటే 10 నుంచి 18 వ్యవధిలో పూర్తి స్థాయిలో తెలుగు రాష్ట్రాలను మాత్రం వర్షాలు అనేవి డెఫినెట్గా ముంచెత్తే సూచనలు కూడా మనకు బాగా కనిపిస్తున్నాయండి. సో ఎలాంటి దిగులు చెందనవసరం లేదు. గత కొన్ని రోజులుగా మనకు వర్షాలు లేకపోయినా కానీ రానున్న రోజుల్లో వర్షాలు అనేవి డెఫినెట్గా ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. అలానే వెదర్ మోడల్స్ కూడా ఎక్కడా ఏమి తగ్గట్లేదు, డెఫినెట్గా మనకు వర్షాలు అనేవి చూపిస్తున్నారు. కానీ 15 నుంచి 22 మధ్యలో వెదర్ మోడల్స్ అన్నీ వచ్చేసి ఏమంటే రాయలసీమ జిల్లాల్లో కూడా వర్షాలు ఉండే విధంగా చూపిస్తున్నారు. కానీ ఇది వాస్తవానికి ఎంత దగ్గరగా ఉంది అన్నది రాగల వీడియోస్లో నేను మీకు కన్ఫర్మ్ చేయగలుగుతాను. కానీ ప్రస్తుతానికైతే వెదర్ మోడల్స్ వచ్చేసి రాయలసీమ జిల్లాల్లో మాత్రం విస్తారంగా వర్షాలు ఉండే విధంగా 15 నుంచి 22 సెప్టెంబర్ మధ్యలో కనిపిస్తుంది. ఎందుకంటే రాయలసీమలో ఉండే లోపల ఉన్న ప్రాంతాలకు వచ్చేసి ఇదే చాలా క్రూషియల్ టైం. సెప్టెంబర్ నెలలో పడేదే మనకు మంచి వర్షాలు. అక్టోబర్ నుంచి మెల్లగా కోస్తా వైపుగా షిఫ్ట్ అవుతుంది. కోస్తా అంటే తిరుపతి, నెల్లూరు జిల్లాల వైపుగా షిఫ్ట్ అవుతుంది. కానీ లోపల రాయలసీమ జిల్లాల్లో వర్షాలు పడాలంటే ఇప్పుడే రైట్ టైం అని మనము కరెక్ట్గా చెప్పగలుగుతామండి. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే వర్షాలు అనేవి చూపిస్తున్నాయి. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలా. కానీ నేను కన్ఫర్మ్ చేస్తానండి మీకు ఇప్పుడే, దీన్ని బట్టే మీరు ఫిక్స్ అవ్వకండి దీని గురించి. కానీ వచ్చే అల్పపీడనం వలన వర్షాలు అనేవి ఆంధ్ర, telangana రాష్ట్రాల్లో అయితే 100% కన్ఫర్మ్డ్ అండి. మొత్తం మీదుగా మనం ఈరోజు వాతావరణ పరిస్థితిని అయితే బాగా గమనించాము. వర్షాలు ఏ విధంగా పడుతుంది, ఏ ఏ ప్రాంతాల్లో మనకు వర్షాలు ఉంటుంది, దాంతోపాటుగా వచ్చేసి రాగల రోజుల్లో వర్షాలు ఏ విధంగా ఉంటుంది అన్న దాని గురించి కూడా మనం మాట్లాడుకున్నాం. ముఖ్యంగా మనం ఈరోజు అంటే చూడదగ్గ విషయం ఏంటంటే ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఈరోజు సాయంకాల సమయంలో విస్తారంగా వర్షాలు ఉంటుంది. telangana రాష్ట్రంలో వర్షాలు పునఃప్రారంభమవుతుంది. దాంతోపాటుగా వచ్చేసి మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా అంటే మనకు వర్షాలు అయితే కాస్తంత పెరిగే అవకాశాలు కనిపిస్తుంది. రాగల రోజుల్లో 10 నుంచి 18 సెప్టెంబర్ మధ్యలో విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు తెలుగు రాష్ట్రాలను ముంచెత్తే సూచనలు కనిపిస్తుంది. దాంతోపాటుగా వచ్చేసి ఏమంటే రాయలసీమ జిల్లాల్లో వచ్చేసి సెప్టెంబర్ 3వ వారంలో కూడా వర్షాలు ఉండే విధంగా న్యూమరికల్ వెదర్ మోడల్స్ చూపిస్తున్నాయి. దాన్ని నేను రాగల రోజుల్లో కన్ఫర్మ్ చేస్తానండి. ఇది అండి ఇవాళ వాతావరణ update. Thanks for watching this video అండి.